అస్సలం అలైకుం, అందరికీ నమస్కారం. మా అక్క నూరిన్ డాక్టర్ తీసుకొచ్చిన అక్క ఏం మాట్లాడుతుందో, బ్రెయిన్ పనిచేస్తుందో లేదో, మరి తనే డాక్టర్. మరి డాక్టర్ అన్నప్పుడు అన్ని అవయవాలు బాగా పనిచేయాలి, కానీ అక్కకు మాత్రం పని చేయడం లేదు. సరే, అక్క ఏమంటుందో మీరే వినండి, మళ్ళా మనం మాట్లాడదాం.
నిన్న మన జగన్మోహన్ రెడ్డి గారు విజయవాడలో బస్ యాత్రలో ఉండగా మన సింగ్నగర్ ఏరియాలో వివేకానంద స్కూల్ నుంచి రాయి విసరడం జరిగింది. దీన్ని కూడా ప్రతిపక్షాలు కోడికత్తిలు ఇలాంటి డ్రామాలు ఎలక్షన్స్ కి ముందు కామన్ అని చెప్తున్నారు.
నిజమే కదక్క, ఎలక్షన్స్ ముందరే అన్న కొట్టించుకునింది రాయి తీసుకొని, అది అందరికి తెలిసిన విషయమే.
ఒక్కసారి.
మరి రెండు వేల పంతొమ్మిదిలో ఎయిర్పోర్ట్లో పొడిచినోడు కోడికత్తి సీను ఎక్కడున్నాడక్క? తను నాలుగున్నర సంవత్సరాలుగా జైల్లో ఉన్నాడు, కానీ కోర్టుకు వచ్చి సాక్ష్యం చెప్పలేదు మన అన్న జగన్మోహన్ రెడ్డి. ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఎవరు సంపాదించుకుంటున్నారు, కానీ నువ్వు మాత్రం సిద్ధంగా ఉండవు అక్క. ఉంటానక్క, నమస్తే.